మన ప్రియతమ నాయకుడు, మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఫీజు పోరు రేపు 5వ తారీఖున కడప డిస్టిక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఏమంటే ఫీజు పోరు. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంటు తెలుగుదేశం ప్రభుత్వము ఎంతగా అంటే అట్లా అమ్మబడి అయితేనేమి, ఇట్లా ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించిన విద్యార్థులకు సంబంధించినది ఏ ఒక్క రూపాయి కూడా ఇంతవరకు కూడా కాలేజీలకు చెల్లించలే. ఒక 2 మంత్స్ పోతే ఎగ్జామ్స్ అయిపోతాయి. వాళ్ళకి సర్టిఫికేట్ కావాలా? సర్టిఫికేట్ కావాలంటే కంపల్సరీ వాళ్ళ ఫీజు చెల్లించాలా, లేకుంటే వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వరు. ఎంత ఘోరంగా తయారైందంటే ఈ ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వము ఈ యొక్క 9 నెలల్లోనే సూపర్ 6 కాదు కదా, సూపర్ ఫ్లాప్ అయిపోయింది. వాళ్ళు సూపర్ 6 ఏమేం చేసుకుంటున్నారంటే పేకాట, ఇసుక దోపిడీ, ఇంకా అనేక కార్యక్రమాలు అన్నీ దోచుకోవడం దానికే సూపర్ 6 చేస్తున్నారు తప్ప ఏదైతే చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చినాడో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే. నిన్నలే మొన్న రాయచోటికి వచ్చినాడు. రాయచోటికి వచ్చి మాట్లాడతాడు. అసలు మాట్లాడేదానికి ఆయనకు ఏ విధంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడుతూ ఉంటే చిన్న పిల్లలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఇంత ముందల్లా ఎలక్షన్లకు ముందు సంపద సృష్టిస్తానని చెప్పేసి అన్ని అబద్ధాల మాటలు చెప్పి నేను సంపద సృష్టిస్తా, నేను సంపద సృష్టిస్తా అని చెప్పి ఇప్పుడు ప్రజలను అడుగుతున్నాడు, నా చెవులో చెప్పండి సంపద ఎట్లా సృష్టించాలనేది, నేను సంపద సృష్టించి అప్పుడు మీకు నేను ఇస్తానని చెప్పేసి. ఇవే నువ్వు చెప్పే మాటలు. నువ్వు చెప్పిన సూపర్ 6 ఆరు కూడా నువ్వు నెరవేర్చలేకపోతే ఓన్లీ నువ్వు పెన్షన్ ఇస్తాన్నావు. అది కూడా పెన్షన్ ఏ విధంగా ఇస్తున్నావు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండేటప్పుడు 67 లక్షల మంది ఉండే వాళ్ళను వాళ్ళందరూ కూడా ఈరోజు 3 లక్షల మంది పెన్షన్లన్నీ కూడా తీసేయడం జరిగింది. కొంతమంది చనిపోయినారు. చనిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మళ్ళా రిక్రూట్మెంట్ మళ్ళా పెన్షన్లు రావాలా. మా ప్రభుత్వం అట్నే చేసేది. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? చనిపోయిన వాళ్ళు ఏమున్నా కూడా ఏ ఒక్క ఎక్కడికే అని ఒక్క పెన్షన్ కూడా నువ్వు పెంచడంలే. ఉండే పెన్షన్లన్నీ తీసేస్తూ ఉండవు. ఇంకా అన్నీ కూడా ఏదేదో ఆక్షన్లు పెట్టేసి ఉండే కూడా ఇంకా తగ్గియాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఎక్కడ నువ్వు ఏ విధంగా నువ్వు ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చినావు? అప్పుడే అయిపోయింది. అసలు మేము యాక్చువల్గా 3 సంవత్సరాల తర్వాత మేము ఏదైనా ప్రతి ఒక్కటి కార్యక్రమం చేయాలేమో, ఇన్ని ఏదో దీనికి వ్యతిరేకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనుకుంటే అట్లా కాదు. 6 నెలలు 8 నెలలకే సరిపోయింది. ఇది మేము మూడోసారి. ఒకసారి రైతుల గురించి, రెండోది విద్యుత్ దాని గురించి, ఈరోజు ఫీజు పోరు. ఇంకా ఎన్ని కార్యక్రమాలు చేయాల్సి వస్తుందో ఇటువంటి. కాబట్టి మేము రేపు 5వ తారీఖున కడపలో భారీ ర్యాలీగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీంతో పాల్గొనాల్సింది విద్యార్థులు. ఎందుకంటే విద్యార్థులకే ఈరోజు నష్టం జరుగుతూ ఉంది. విద్యార్థులు బాగా వాళ్ళంతా కూడా వాలంటీర్లుగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాల్లో భారీగా పాల్గొనాలి. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ యొక్క ఫీజు పోరు దాని గురించి కూడా పిల్లలను చెప్పి, ఎందుకంటే మనమంతా పోరాటం చేయండి ఈ యొక్క ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయడు చంద్రబాబు నాయుడు. ఊరికి అన్ని గొప్పలు చెప్పుకోవడం తప్ప వేరేది లేనే లేదు. నిన్న రాయచోట్లో చెప్తున్నాడు, ఒక వికలాంగులకి సైకిల్ ఇచ్చింటే దాని గురించి 10 నిమిషాలు చెప్తాడు. నేను చూసినాను, చాలా బాధపడినాను, నేను ఒక వెహికల్ కొనిచ్చినాను, అదంతా చూసి కలెక్టర్ ఇదే నువ్వు చెప్పాల్సినటి. అట్లాంటి వందల వేల వెహికల్స్ ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో మేము మా చేతుల ద్వారా వందల వెహికల్స్ అందరికి కూడా వికలాంగులకు ఇచ్చినాం. నువ్వు ఒక్క వెహికల్ ఇచ్చినందుకు అన్ని రకాలుగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఏ విషయంలో చూసుకోపో నువ్వు ఫైలూరే, టోటల్ ఫైలూరు. ఈ యొక్క ప్రభుత్వమే failure, super failure. Super 6 అనేది సూపర్ ఫైలూరు అయిపోయింది. గత మా ప్రభుత్వం ఉండేటప్పుడు 110, 112 హామీలు ఇస్తే ప్రతి ఒక్క హామీ కూడా క్యాలెండర్ రూపంలో ప్రతి నెల ఏ విధంగా అయితే పండుగలు ఎందుకు వస్తాయో ఆ విధంగా క్యాలెండర్ రూపంలో మా ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడేట్టుగా చేస్తున్నాడు. నువ్వేం చేస్తున్నావు? ఏమీ చేయడం లే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా బాగా గమనించాలా. ఇంకా రాను రాను కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చడు చంద్రబాబు నాయుడు. ఈ చంద్రబాబు నాయుడికి మనమందరము కలిసి ఎప్పుడెప్పుడా అని త్వరలో ఎలక్షన్లు కూడా వస్తాయి.
మున్సిపల్ ఎలక్షన్స్ కానీ సర్పంచ్ ఎలక్షన్లు కానీ అప్పుడు బుద్ధి చెప్పాలా ఈ చంద్రబాబు నాయుడికి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం రేపు కడపలో 5వ తారీఖున ఉదయం 10 గంటలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి భారీ ర్యాలీతో కలెక్టర్ ఆఫీస్ పోయి అక్కడ వినతి పత్రం ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే మన విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా దీంతో పాల్గొనాలని చెప్పేసి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన ప్రియతమ నాయకుడు మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి, ఎక్స్ఎమ్మెల్యే, ఆయన కూడా పిలుపు మేరకు మీరందరూ కూడా పాల్గొనాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటూ సెలవు.